Bharath, Blissful Wisdom. మనం నాలుగు శివరాత్రులను జరుపుకోవచ్చు అంటాయి శాస్త్రాలు. అదేంటో చూద్దాం. శివరాత్రి అంటే ప్రప్రథమంగా మహాదేవ శివుడు జ్యోతిర్లింగ రూపంలో బ్రహ్మదేవునికి శ్రీ మహావిష్ణువుకి దర్శనమిచ్చిన పుణ్యగడియలు. అప్పటి నుంచి మహాదేవ శివుణ్ణి లింగ రూపంలో ఆరాధించే సాంప్రదాయం ప్రారంభమైంది అంటారు పండితులు. శివలింగానికి చేసే ప్రత్యేకమైన పూజ ఏమిటి అంటే అది అభిషేకం అని మనందరికీ తెలుసు. శివుడు అభిషేక ప్రియుడు అంటారు కదండి. శాస్త్రాలు మనం నాలుగు రకాలుగా శివరాత్రి జరుపుకోవచ్చు అని చెబుతాయి. ఎవరైతే నిత్య పూజలో భాగంగా ప్రతిరోజు శివునికి భక్తితో ప్రేమతో నియమంగా అభిషేకం చేస్తారో ఆ అర్చనని, ఆ అభిషేకాన్ని నిత్య శివరాత్రి అంటారు. ప్రతి పక్షంలో వచ్చే చతుర్దశి రోజున అంటే శుక్లపక్షం, కృష్ణపక్షం చతుర్దశి నాడు నియమంతో భక్తితో అభిషేకం చేస్తే అది పక్ష శివరాత్రి అవుతుంది. కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఆ రోజు నియమనిష్టలతో అభిషేకం చేస్తే అది మాస శివరాత్రి అవుతుంది. ఇది ప్రతి మాసంలో వస్తుంది. మాఘమాసంలో వచ్చే కృష్ణ పక్ష చతుర్దశిని మహాశివరాత్రి అంటాము. మిగిలిన శివరాత్రులు ఆచరించలేని వారు మహాశివరాత్రిని నియమనిష్టలతో జరుపుకొని ఉపవాస జాగరణలతో అభిషేకం చేస్తే మహాపుణ్యం, శుభప్రదం అంటాయి శాస్త్రాలు. అభిషేక ప్రియుడైన భోళాశంకరుడికి గుప్పెడు నీళ్లతో అభిషేకం చేస్తే గంపెడు కోరికలు తీరుస్తాడు అని సాధారణ భక్తుల నమ్మకం. శివ అభిషేకం కలియుగంలో మానవుల్ని కాపాడే దివ్య మార్గం అంటారు పెద్దవాళ్ళు. ఆ మహదేవ శివుని ఆశీస్సులు సదా మనందరికీ ఉండునుగాక.